ఎవరైనా పర్వాలేదు.
ఎవరైనా పర్లేదు.
ఒకవేళ ఎదిగే క్రమంలో వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నా you are accepted.
Yeah! Yeah! Because I know that pain.
హ్మ్.
నాకు అట్‌లీస్ట్ మా అమ్మ అర్థం చేసుకుని ఈ బ్యూటిఫుల్ లైఫ్ ఇచ్చింది.
అదేదో మీ కమ్యూనిటీలో ఇప్పుడు తెలిసిన వాళ్ళు రియల్‌గా ఇప్పుడు వస్తున్న వాళ్ళు.
తెలిసిన వాళ్ళని అంటే అడాప్ట్ చేసుకోవాలంటే 14 ఇయర్స్, 15 ఇయర్స్ వాళ్ళని, 20 ఇయర్స్ వాళ్ళని అడాప్ట్ చేసుకోవాలండి.
హ్మ్.
నేను తల్లిని, చిన్న పిల్లని పెంచిన అనుభూతి నేను మిస్ అవుతాను కదా!
Okay.
So, I need that that చిన్న పిల్ల వచ్చిరోని మాటలతో 3 ఇయర్స్‌కి, 2 ఇయర్స్‌కి అమ్మ, అమ్మ అని పిలవటం, బుడి బుడి నడకలతో నా ఎనక నా చీర పట్టుకొని తిరగటం. ఆ డ్రీమ్స్ నాకున్నాయి కదా! పెద్దవాళ్ళని అడాప్ట్ చేసుకుంటే ఆ డ్రీమ్స్ నేనెలా ఫుల్‌ఫిల్ చేసుకోగలను? I want experience that love, that emotion. So, I don't want to miss that. అందుకే నేను చిన్న బేబీని అడాప్ట్ చేసుకుంటా.
ఓకే. ఈ మూవీస్ జర్నీ ఎలా ఉంది?
యాహ్! గోయింగ్ గుడ్ అండి. కాకపోతే మెనీ టైమ్ నేను డిసప్పాయింట్ అవుతున్నాను.
హ్మ్.
హిందీలో, కన్నడలో, మెనీ లాంగ్వేజ్, తమిళ్‌లో ట్రాన్స్ వాళ్ళకి మెనీ ఆపర్చునిటీస్ ఉన్నాయి. బట్ తెలుగులో ట్రాన్స్ వాళ్ళని ఎంకరేజ్ చేసే వాళ్ళు తక్కువ ఉన్నారండి. I am thankful to anchor Jhansi అక్క, ఎవ్రీవేర్ చెప్తూ ఉంటాను. ఒక ట్రాన్స్ క్యారెక్టర్ తను డిజైన్ చేసి రీసెంట్‌గా టిట్ ఫర్ టాట్ అని ఒక షో చేసాము. రవీంద్ర భారతిలో చేసాము, రంగభూమిలో చేసాము. అందులో నాకు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చారు.
హ్మ్.
దాని త్రూ నాకు ప్రకాష్ రాజ్ గారు, మురళీమోహన్ గారు, అడివి శేష్ గారు వీళ్ళందరూ మా షోకి రావటము, చాలా బాగా చేసావు వర్షిణి అని చెప్పి అప్రిషియేట్ చేయటం. It was great experience. అంటే మా క్యారెక్టర్‌ని మేమే చేసే అవకాశం మాకు కల్పిస్తే మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకోగలం. You know many trans characters are doing male heroes.
yes. హ్మ్. అవును.
I am not blaming. మీకు ఒకవేళ చేసుకోవటం ఇష్టము, మీరు హీరోని చేసుకోవాలి, హైలైట్ అవ్వాలి అనుకుంటే మీరు చేసుకోండి. బట్ వెనెవర్ నేను ఆడిషన్స్‌కి వెళ్ళినప్పుడు నాకెందుకు ఆపర్చునిటీ? ఇప్పుడు ట్రాన్స్ క్యారెక్టర్‌ని మేల్స్ చేస్తున్నారు, ఫీమేల్స్ చేస్తున్నారు.
హ్మ్.
ఫీమేల్ క్యారెక్టర్స్ నాకెందుకు ఇవ్వరు?
హ్మ్.
నేను ఒక రీసెంట్‌గా లాస్ట్ మంత్ ఒక ట్రాన్స్ క్యారెక్టర్ మూవీకి ఆడిషన్స్‌కెళ్ళాను. You look like a girl, చాలా ఫెమినైన్‌గా ఉన్నావు. ఈ క్యారెక్టర్‌కి సూట్ కావు. మాకు మస్క్యులైన్‌గా ఉండాలి బాడీ. చూడగానే ట్రాన్స్ అని తెలిసిపోవాలి. ఇప్పుడు ఒకవేళ నిన్ను తీసుకున్నామనుకో, మేము అమ్మాయి అనుకుంటారు గానీ.
ట్రాన్స్ అది కాదు. ట్రాన్స్‌ని చూసే విధానం అలా ఉందంటావా?
అలా ఉంది. అలా ఉందండి. లుక్ మార్చాలి. ఎలా ఎవరు చెప్పాడు ట్రాన్స్ అనంగానే అబ్బాయి బాడీతో ఉండాలి, నల్లగా గడ్డం మీసాల్లాగా ఉండాలి, లైక్ బాడీ ఉండాలి, బాడీ బిల్డింగ్ లాగా ఉండాలని ఎవరు చెప్పాడు? వాళ్ళ థింకింగ్ అలా ఉంది. ట్రాన్స్ అనంగానే మాకు అట్లా మస్క్యులైన్‌గా ఉండాలి, నువ్వు సూట్ కావు.
నిజంగా తెలుసా?
హ్మ్.
ఫస్ట్ నేను నిన్ను మెట్ అవ్వక ముందు ట్రాన్స్ అంటే నేను చాలా భయపడేదాన్ని.
<chuckles> Yes.
చాలా భయపడేదాన్ని.
Yes.
వాళ్ళు అక్కడ కనిపిస్తున్నారు అంటే ఎళ్ళి దాక్కుండిపోయేదాన్ని. Once I met you, what is your pain, నీ త్రూ ఆఫ్ the journey, నీ పెయిన్, మన కమ్యూనికేషన్ ఇక్కడే కాదు, చాటింగ్ ఇవన్నీ everywhere we are connected.
Yeah! Yes. హ్మ్. హ్మ్. Yes. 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 Yes.
Okay. They are also like అది వాళ్ళని మనం చూసే చూపు వల్లే వాళ్ళు అలా తయారవుతున్నారు అనే ఒక ఇంటెన్షన్ అయితే వచ్చింది.
Yes. అవును. It's true. అది కూడా ఒకటి. ఇంకోటేంటంటే మెయిన్ పాయింట్, మన చేతికున్న 5 వేళ్ళు ఒకేలా ఉండవు.
యెస్.
అలానే మనుషులందరూ ఒకలా ఉండరు. ట్రాన్స్ కమ్యూనిటీలో వేరే <chuckles> అమ్మాయి చేతుల్లోనే ప్రతి ఒక్కళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వేస్‌లో ఉంటారు.
నిజంగా నీవు అమ్మాయి చేతుల్లానే ఉన్నాయి. <laughs>
ట్రాన్స్‌లో కూడా మంచి వాళ్ళున్నారు, చెడ్డ వాళ్ళు. ఎట్ the same time అబ్బాయిల్లో మంచి వాళ్ళు, చెడ్డ వాళ్ళు. 6 నెలల పాపలో ఏం కనిపిస్తుందండి? రేప్ చేస్తున్నాడు. వాడు మంచోడా?
హ్మ్.
అబ్బాయి మంచోడా? 6 నెలల పాపను రేప్ చేసేవాడు. ఆ! అమ్మాయిలు అత్తని చంపిన కోడళ్ళు, కోడల్ని చంపిన వాళ్ళు మంచోళ్ళా?
హ్మ్.
ట్రాన్స్ ఎవరో వల్గర్ బిహేవ్ చేస్తే కమ్యూనిటీ మొత్తం మంచోళ్ళు కాదు.
హ్మ్.
ఎలా అసలు థింకింగ్ ఎలా? Everywhere there is good people, there is bad people.
హ్మ్.
అమ్మాయిల్లో మంచి చెడు ఉన్నారు. అబ్బాయిల్లో మంచి చెడు వాళ్ళు ఉన్నారు. At the same time trans కమ్యూనిటీలో కూడా there are good people, there are bad people. కానీ అందరినీ ఒకేలా అందరికీ ఆపాదిస్తున్నారు ఆ చెడుతనాన్ని.
ఓకే.
అది ఆ దృష్టికోణం మారాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అంతే.
ఓకే. నీకు పెళ్లి చేసుకునే అబ్బాయి ఎలా ఉండాలనుకుంటున్నావు?
<laughs> ఏంటి ఏంటి ఈరోజు నా పెళ్లి మీద పడ్డారు?
లాస్ట్ <chuckles>
తొందరగా పెళ్లి చేసి నా ఫ్రీడమ్‌ని దూరం చేద్దాం అనుకుంటున్నారా మీరు?
అంటే పెళ్లి చేసుకుని ఫ్రీడమ్‌ని కాదు. అంటే ఇంత సాధించిన తర్వాత సాధించిన దాన్ని షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ ఉండాలి కదా!
<laughs> షేర్ చేసుకోవడానికి పర్సన్ ఉండాలి. At the same time after marriage అమ్మాయిలైనా at least at the same time అబ్బాయిలు కూడా they lost freedom.
Yeah!
Mobile check చేయటం, వేరే ఎవరైనా గర్ల్ బెస్టీ, బాయ్ బెస్టీ ఉంటారు. బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరైనా ఫోన్ చేసినా అనుమానించటము. సంక్రాంతికి వస్తున్న మూవీ చూసారా మీరు?
హ్మ్.
అసలు ఎంత torture, like that's is reality. Reality ఎలా ఉంటుంది?
హ్మ్.
పెళ్ళైతే ఒక రకంగా ఫ్రీడమే. ఇప్పుడున్నాను అనుకోండి, నేను ఎప్పుడైనా లేట్ నైట్ పార్టీస్‌కి వెళ్తాను, పబ్స్‌కి వెళ్తాను, సెకండ్ షో మూవీస్‌కి వెళ్తాను, వస్తాను. నాకు భర్త వస్తే ఈ ఆపర్చు ఇవన్నీ మిస్ అవుతాను కదా!
ఈ మధ్య కాలంలో ఎవరు అనిపించలేదా? ఈ అబ్బాయి భర్తగా వస్తే బావుంటుందినని?
నాకు అనిపించలేదండి. అనిపించలేదు. బట్ ఆహ్, హ్మ్. బావున్నాడు అనిపించేది కానీ, భర్తగా వస్తే బావుండు అనిపించలేదు. పెళ్లి అంటే నేను చేసుకుంటా. ఒక అబ్బాయి మాత్రం బాగా ప్రపోజ్ చేస్తున్నాడు.
హ్మ్.
He want to marry me. But నాకిష్టం లేదు.
హుహు.
ప్రపోజ్ చేస్తున్నాడు గానీ, ఇప్పుడు పెళ్లి మీద ఇష్టం లేదు.
పెళ్లి చేసుకోవాలి అంటే నీకు ఏం నార్మ్స్ అంటే ఏంటి? నార్మ్స్ ఏంటి?
నార్మ్స్ ఏంటంటే <laughs> ఓవర్‌గా ఉంటుందేమో. నన్ను మాత్రమే ప్రేమించాలి. ఈ రోజుల్లో దొరకదు.
ఓకే.
ఎట్ ఏ టైమ్ ఇద్దరు ముగ్గురిని ప్రేమించే అబ్బాయిలు, ఇద్దరు ముగ్గురిని ప్రేమించే అమ్మాయిలు ఉన్నారు గానీ, ఒక్కళ్ళతో సరిపెట్టుకునే అబ్బాయిలు, అమ్మాయిలు చాలా వెరీ రేర్ ఉన్నారు. ఆ రేర్ పర్సన్
ఓహ్! కన్సెషన్ ఇచ్చేద్దాంలే పాపం. <chuckles>
<laughs> నేను ఇవ్వను ఆ విషయంలో.
Okay.
If I get marry, ఆ అబ్బాయి నన్ను మాత్రమే ప్రేమించాలి. వేరే అమ్మాయిని చూస్తే కళ్ళు పీకేస్తా అట్లా.
ఓకే.
నన్ను మాత్రమే ప్రేమించాలి. అందము యావరేజ్‌గున్నా ఓకే. మరీ అని చండాలంగా ఉంటే చేసుకోలేను. యావరేజ్‌గున్నా ఓకే.
క్యారెక్టర్ ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి, నన్ను అర్థం చేసుకోవాలి. గివ్ అండ్ టేకింగ్ అంటే నేను ఎంత ప్రేమిస్తానో నన్ను అంతే ప్రేమించాలి. ఎందుకంటే నేను ఒక్కసారి ట్రస్ట్ ఏర్పడింది, ప్రేమించాను అంటే అసలు నా ప్రేమను భరించలేడు, <laughs> తట్టుకోలేడు నా ప్రేమని, అంత ప్రేమిస్తాను నేను. ఎందుకంటే I know value of love, ప్రేమ గొప్పతనం నాకు తెలుసు కాబట్టి అంత ప్రేమిస్తాను. నా ప్రేమను తట్టుకోగలగాలి, నా ప్రేమని భరించగలగాలి. ఎట్ the same time నన్ను రిటర్న్ అంతే ప్రేమించాలి, అలా కోరుకుంటున్నాను. అండర్స్టాండింగ్ అంతే.
Only you want love.
Love, pure love, pure love, genuine love ఉండాలి అంతే మెయిన్. డబ్బు, ఆస్తి, అందము ఇవన్నీ సెకండరీ. జెన్యూనిటీ ఉండాలి, నిజాయితీగా ఉండాలి, ప్యూర్ లవ్, ట్రూ లవ్ ఉంటే చాలు.
మళ్ళీ నిన్ను మిస్ వరల్డ్ లా ఇంటర్వ్యూ చేయాలని, నీ లైఫ్లో నువ్వు అనుకున్నవన్నీ సాధించాలని, హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నా Harshini. Thank you, thank you.
Thank you, thank you అండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.